జై బాబా. భగవంతుడు భగవంతుడు ప్రేమికుడనండి, భక్తుడనండి. అప్పుడు భక్తు అనేవారు, ఇప్పుడేమో ప్రేమ అంటున్నారు. అవతార్ మెహర్ బాబా ప్రేమ తత్వం కాబట్టి ప్రేమ అంటారు. ఏదైతేనేమి భగవంతుడు ప్రేమికుడి చేత కానీ భక్తుడి చేత కానీ నిర్లక్ష్యం చేయబడుతున్నాడు. నిర్లక్ష్యం నేను భూమి మీదకి వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయబడతాను అని బాబానే చెప్పారు. పట్టించుకోరు. నేను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేను కావాలని నా వెంట పడతారు. ఇది సహజ సిద్ధంగా జరుగుతోంది. ఇది ఎందుకు జరుగుతోంది ఇలాగా? అసలు భగవంతుడి అవసరం ఏమిటి అని ఆలోచించినట్లయితే భగవంతుడి అవసరం అందరికీ ఉంది. భౌతికంగా బతికేవాడికి భగవంతుడి అవసరం ఉంది, ఆధ్యాత్మికంగా బతికేవాడికి భౌతి భగవంతుడి అవసరం ఉంది. కానీ ఈ అవసరం ఏ మేరకి సద్వినియోగపరుచుకోవాలి? కేవలం ఈ మాయలో చిక్కుకున్నాడు కాబట్టి, అసలు తాను ఎవరో తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస లేదు కాబట్టి, ఈ మాయే ఈ అసత్యమే సత్యం అనుకుంటున్నాడు కాబట్టి తన అవసరాల కోసం భగవంతుని వాడుకుంటున్నాడు. ఆ విధంగా భగవంతుడు అవసరం ఉంది. అయితే వేదవాక్కులు కానివ్వండి, భగవద్గీత కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, బైబిల్ కానివ్వండి, ఉపనిషత్తులు కానివ్వండి, ఇవన్నీ సారాంశం ఏమిటి అంటే ఇదంతా అసత్యమే, సత్యంగా కనిపించేటువంటి అసత్యము. మరి సత్యంగా కనిపించేటువంటి అసత్యాన్ని మీరు అసత్యంగా చూడగలిగినప్పుడు అసలు పదార్థం నీకు అవసరం అని తోచినప్పుడు భగవంతుని పట్టుకుంటాం. మరి అసలు పదార్థం సత్య పదార్థం భగవంతుడే కాబట్టి ఆ సత్య పదార్థం నాకు కావాలి అని చెప్పి నేను అనుకున్నప్పుడు అనుకున్నప్పుడు అంటే ఎలా అనుకుంటాం? ఈ ఈ ఈ ఈ బతుకులో జీవించేటువంటి జీవితంలో మనకు వచ్చేటంటే ఈ ఆటుపోట్లు అన్నీ ఉన్నాయి కదా. ఈ ఆటుపోట్లు ఉన్న ఆటుపోట్లు అన్నిటి కూడా మనం ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం అనుభవిస్తున్నాం కదా. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం అనుభవిస్తుంటే ఆ అనుభవాలు మనకి తృప్తిని కలిగించట్లేదు. ఒకవేళ భౌతికంగా మీరు భగవంతుని కోరుకున్నా, ఆయన మీ కోరికలు తీర్చినా, మీ కష్టాలను తీర్చినా మీరు తృప్తిగా ఉండగలుగుతున్నారా? లేదు.
ఏదో కావాలి అనేటువంటి తపన దాని వెనకాల ఉంటుంది. ఎంత సంపాదించినా భౌతికంగా, లేదంటే అందరికీ డబ్బు ఆశ ఉందని నేను అన్ను, అందరికీ డబ్బు కోసమే పాకులాడుతున్నారని నేను అన్ను. సహజ సిద్ధంగా కొందరికి డబ్బు అక్కర్లేదు, సంతోషంగా ఉండాలనుకుంటారు. నాకు సంతోషం ఉంటే చాలు, డబ్బు అక్కర్లేదు అనుకుంటారు. అలా నిజంగా నిజాయితీగా సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళకి సంతోషం దొరికినా కూడా వాళ్ళకు కూడా తృప్తి లేదు. ఎందుకని? ఎందుకని అంటే తానే అబద్ధం కాబట్టి. దీని వెనకాల ఏదో ఒక సత్యం ఉంది, ఆ సత్యాన్ని చేరుకోవాలి అనే ఆ ఒక అజ్ఞాతంగా ఉండేటువంటి ఒక జిజ్ఞాస ఉంది ప్రతి వాళ్ళలో కూడా, లేటెంట్గా ఉందన్నమాట. ఆ లేటెంట్గా ఎందుకు ఉంది అంటే అంతర్గతంగా ఉండేటువంటి అంతరాత్మే భగవంతుడు కాబట్టి, అంతర్గతంగా ఉండే అంతరాత్మే అదే భగవంతుడు కాబట్టి తాను తన సస్వరూపాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోలేకపోతున్నాడు కాబట్టి ఆ జిజ్ఞాస అందరిలోనూ ఉంది. ధనమే కాదు, వస్తువు రూపంలోనే కాదు, ధన రూపంలోనే కాదు, ఏ విధంగా కూడా నీకు తృప్తి అనేది లేదు. సంతోషంగా ఉంటే చాలు అనుకున్న వాళ్ళకు కూడా ఇవి నిజంగానే, ఎందుకంటే కొంతమంది నిరాడంబరంగా జీవిస్తారు, దేని మీద వాళ్ళకి ఆసక్తి చూపించరు, అనాసక్తిగానే ఉంటారు. అలాంటి వాళ్ళకి సంతోషం ఉన్నా కూడా, సంతోషం కలిగి జీవించినా కూడా వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఈ ఆత్మానుభవం కలిగేంత వరకు కూడా వాళ్ళకు కూడా తృప్తి అనేది లేదు. అందుకని ఇది ఏమిటి అంటే కర్మ సిద్ధాంత శాసనం, లా ఆఫ్ కర్మ. అందుకనే వాడు గత జీవితంలో గత జన్మలో తీసుకొచ్చినటువంటి కర్మలు ఏవైతే, సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కార ముద్రలు పడిపోయాయి కాబట్టి ఈ శరీరం అందుకే ఉంది కాబట్టి ఈ శరీరం ఆ ఆ అనుభవాలన్నీ కూడా తను అనుభవించాలి కాబట్టి, అలా అనుభవించలేకపోతుంది కాబట్టి, అలా అనుభవించి తాదాప్యత చెందలేకపోతుంది, సత్య పదార్థంతో తాదాప్య చెందకపోతుంది. భగవంతుడు పక్కన పెట్టండి, భగవంతుడు అనే విషయం కాసేపు పక్కన పెట్టినట్లయితే ఆ సత్యం ఏదైతే ఉందో ఆ సత్యాన్ని అనునిత్యం అనుభవ అనుభవించేటువంటి ఆ ఆత్మానుభూతి ఏదైతే ఉందో అది కలగట్లేదు అంతరాత్మకి. అందుకని ఆ లోటు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు భగవంతుడి కోసం కావాలి. మరి నిజంగా భగవంతుడు ప్రతి వాళ్ళకి కావాలి, అక్కర్లేని వాడు ఎవడు లేడు. కానీ భగవంతుడు కావాలి అనేటువంటి ఆ సత్యానుభూతి కోసం తపన పడుతున్నాము అనేటువంటి జిజ్ఞాస లేదు ప్రతి వాళ్ళకి కూడా. ఆ సత్యానుభూతి పొందాలి అనేటువంటి తపన కావాలి అనేటువంటి ఆ జిజ్ఞాస ఉన్నప్పుడు భగవంతుడు అంటే పడతారు.
అలాంటి ప్లెయిన్ హృదయాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్లెయిన్ హృదయం అంటే ఇంకే భగవంతుడు తప్ప ఇంకేం అక్కర్లేదు అంటే వాళ్ళు ఇన్నోసెంట్ గా ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఈ ప్రాపంచిక విషయాలను పట్టించుకోకుండా ఇన్నోసెంట్ గా ఉంటారు వాళ్ళు. అలా ఇన్నోసెంట్ గా ఉండే వాళ్ళని ఆయనే ప్రేమిస్తాడు. వీళ్ళు వాళ్ళని ప్రేమించడం కాదు, సముద్రంలో నీళ్లు నదుల్లోకి వచ్చినట్టు, కాలువలోకి నదుల్లోకి వచ్చేసినట్టుగా ఆ ప్రేమ సముద్రం, ఆ కరుణా సముద్రం వచ్చి పడిపోతుంది వెలుగులాగా. ఎప్పుడూ అలాంటి హృదయాల కోసం వెతుక్కుంటూ ఉంటాడు కాబట్టి ఆయన అలాంటి హృదయాలు ఎక్కడ ఉన్నాయో అలాంటి హృదయాల్లో ఆయన ఆకట్టుకుంటాడు, వాళ్ళకి వాళ్ళని దరిచేరు చేస్తాడు. ఆ పని ఆయనకి సులువుగా అయిపోతుంది. ఎందుకని ఇన్నోసెంట్ కాబట్టి, ఏమీ అమాయకంగా ఉన్నాడు కాబట్టి, వాళ్ళకి ప్రపంచం మీద జిజ్ఞాస లేదు కాబట్టి అలాంటి వాళ్ళని హక్కును చేర్చుకుంటాడు. క్షణంలో వాళ్ళకి కావాల్సింది ఇచ్చేస్తాడు. ఇంక మళ్ళీ జన్మరాహిత్యం అయిపోతుంది. ముక్తి లిబరేషన్ ఏదైతే ఉందో సెవెంత్ ప్లేన్ ఆఫ్ మొదటి స్టాప్, మొదటి స్థాయి, ఆరో భూమి కూడా కాదు ఏడో భూమిలో మొదటి స్థాయి. రోజు నోరు పప్పు అయిపోయేటట్టు చెబుతున్నారు కదా మల్లికార్జున గారు, అది ఆ లిబరేషన్ అనేది వచ్చేస్తుంది. ఆ లిబరేషన్ వచ్చిన తర్వాత వదిలేయండి. తర్వాత బాగా గాడ్ రియలైజేషన్ పక్కన పెడదాం. గాడ్ రియలైజేషన్ తర్వాత దాని అంతా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాని గురించి పెద్ద ప్రయత్నం ఏం చేయక్కర్లా, అది అది ఆటోమేటిక్ న్యాచురల్ కోర్సులోనే గాడ్ రియలైజేషన్ వచ్చేస్తుంది. తర్వాత మిగతా రెండు మూడు స్టేషన్లోనూ వచ్చేస్తుంది. అందుకని యామ్ గాడ్ స్టేట్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. ఫానా ఫిల్లా అని ఇంకా ఉన్నాయి కదా పేర్లు అవన్నీ మన అందరికీ తెలుసు. ఓకే, అయితే ఇప్పుడు మరి మానవుని యొక్క కింకర్తవ్యం ఏమిటి? ఈ విషయాలన్నీ మనకి తెలిసాయి. ఇప్పుడు మెహర్ బాబాని పట్టుకున్నాం కాబట్టి తెలిసాయి. ఇంకో దేవుణ్ణి ఇంకో దేవుణ్ణి పట్టుకుంటే ఇంత లోతుల్లో తెలియవు మనకి. ఏ వెంకటేశ్వర స్వామి పట్టుకున్నాం అనుకోండి, లేదా ఆంజనేయ స్వామి పట్టుకున్నాం అనుకోండి, ఆంజనేయ స్వామి భక్తుడండి, వెంకటేశ్వర స్వామి భక్తుడండి, లేకపోతే దేవి ఉపాసకుడండి, ఇలాంటి మాటలన్నీ మనం వింటూ ఉంటాం. ఆ దేవి ఉపాసకులకు కానీ, ఆంజనేయ స్వామి భక్తుడు కానీ, లేకపోతే ఇంకో రామ భక్తుడు కానీ, కృష్ణ భక్తుడు కానీ, లేదంటే వాళ్ళు క్రీస్తు ఫాదర్ అండ్ అయినా అని వాళ్ళ ఉన్నత స్థితిలో ఉన్నాయి వాళ్ళకి, ఆ స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా, లేదా మామూలు ప్రవక్త నమ్ము నమ్ముకున్న వాళ్ళు కానీ, ఇలాగా ఏ మతస్థులు ఆ మతస్థులు అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ అయినాయి కాబట్టి అన్నీ చేశారు. అయితే మిగతా వాటి మిగతా కంట్రీల్లోకి వెళ్ళినట్లయితే దీని గురించి దీర్ఘంగా అసలు ఆలోచించట్లేదు ఎవరు కూడా. రామభక్తుని తీసుకోండి, లేదా ఒక అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి భక్తుని తీసుకోండి, వాళ్ళు ఇలా చేయాలి, ఈ నియమాలు ఇలా పాటించాలి అన్నారు, మామూలుగా పాటించేస్తారు. వాళ్ళు తప్పేం కాదు అది. వాళ్ళు అది కూడా అవేం అయ్యప్ప స్వామి భక్తుడు అంటే అది నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, చెప్పులు వేసుకోకూడదు, నల్లబట్టలు తొడుక్కోవాలి, నడిచిపోవాలి, శర శబరిమలకి ఇవే ఈవేళ అది చూపించే ఉంటారు టీవీలో కూడాను. ఆ దీపం, ఆ దీపం ఏదో ఇదివరకేమో దానంతా అదే కనిపించేది, దాని వరకు ఇప్పుడు వెలిగిస్తున్నారు అంటున్నారు ఏదోను. అదేదో ఆ జ్యోతి, ఆ జ్యోతి చూడడం చూడడం కోసం వెళ్ళిపోతున్నారు. ఆ జ్యోతి చూస్తే ఏమొచ్చింది? వీళ్ళు గాడ్ రియలైజేషన్ వచ్చేసిందా? ఆ జ్యోతిని చూస్తే వీళ్ళు ఏమను వీళ్ళు ఏమనుభూతి పొందారు? ఆ ఇరుముడు ఏదో నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతారు, ఆ ఇరుముడు ఏమి చేసేస్తారు, ఆ ముక్క అయిపోతుంది. ఆ తర్వాత కదా ఏమిటి, తర్వాత వాళ్ళ పరిస్థితి ఏమిటి? మామూలుగా మామూలుగానే ఉన్నారే, ఈ ఆధ్యాత్మిక చింతన ఏం లేదు వాళ్ళకి. కానీ మెహర్ బాబా చే ఒక ప్రక్రియ పెట్టాడు. ఆ ప్రక్రియ, ఆ ఉన్నతమైనటువంటి ప్రక్రియ మెహర్ బాబాని ఎందుకు పట్టుకోవాలి, మెహర్ బాబా ప్రేమతత్వం అంటే ఏమిటి అని చెప్పడం కోసం ఇవన్నీ నేను చెబుతున్నా. మెహర్ బాబా దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఆయన జీవించి చూపించేశాడు. ఇలా జీవించాలి రాబాయ్ అని చెప్పాడు. ఓ స్కూల్ పెట్టాడు, ఓ ఆశ్రమం పెట్టాడు, కుష్ఠరోగులు పెట్టాడు, మామూలుగా ఆధ్యాత్మిక పురోభివృద్ధి చెందిన ఆత్మలు ఏవైతే ఉన్నాయో అలాంటి ఆత్మలు కూడా ఆశ్రమం పెట్టాడు. అలాగే పిచ్చి వాళ్ళు కూడా ఆశ్రమం పెట్టాడు. అన్ని రకాల వాళ్ళకి ఆశ్రమం పెట్టేసి ఒక ఎగ్జాంపులరీగా ఆయన ఉండి అవన్నీ కూడా ఆ కార్యక్రమాలు కూడా అవతార కార్యక్రమాలు ఆయన చేసే పనులు కూడా ఈ అవతార కార్యక్రమాలు చేసి, ఇదే రా న్యాయం, ఇదే సత్యం నాయన, నీకే యూనిఫారం అక్కర్లేదు, నీకే నియమాలు అక్కర్లేదు, నువ్వేమీ చేయక్కర్లేదు, మొక్కులు అక్కర్లేదు, పూజలు అక్కర్లేదు, పునస్కారం ఏం అవసరం లేదని చెప్పేసి. మరి ఏం కావాలి? ఏం కావాలంటే నీ ఆత్మతృప్తి కావాలి కదా నీకు. ఈ ఆత్మతృప్తి గురించి మాట్లాడుతున్నాను ఇంతవరకు కూడా ఆ సంతృప్తి అనేది లేదని మాట్లాడుతున్నాం. ఈ సంతృప్తి నీకు కావాలి అంటే ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుందంటే ముఖ్యంగా ఆయన చెప్పాల్సింది my wish చెప్పారు. ఆ మై విష్లో పాయింట్లు తీసుకున్నట్లయితే ఆ ప్రకారంగా మనం జీవించినట్లయితే వచ్చేస్తుంది. How to love God చెప్పారు, భగవంతుని ఎలా ప్రేమించాలని చెప్పారు. నీ ఇంట్లో వాళ్ళని ఎలా ప్రేమిస్తావు, బయట వాళ్ళని ఎలా ప్రేమించాలి, నీకు ఏ కష్టం వచ్చినా సరే ఆయన పరంగానే వచ్చింది అనుకోవాలి. ఇవన్నీ కూడా మా ఏడు సూత్రాలు ఆరు సూత్రాలు ఉన్నాయి, అందరికీ తెలుసు, మనం చదువుకున్నాం. మళ్ళీ ఇప్పుడు నేను పునరుద్ధ మళ్ళీ నేను చెప్పట్లేదు. అయితే ఆ విధంగా జీవించాలి అన్నట్లయితే మనం ఎక్కడ పునాది వేసుకోవాలి? ఎవరిని ఎవడికి వాడే సంస్కరించుకోవాలి. ఇక్కడ బయట వాడు ఎవడు సంస్కరించడు. ఉపన్యాసాల వల్ల పని కాదు. సబ్జెక్ట్ బాగా చెప్పేసినా కూడా, గాడ్ స్పీక్స్ సార్లు చదివేసి బాగా నాకు వచ్చేసి క్షుణ్ణంగా చెప్పేసినా కూడా అది ఎదరవాడికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? థియరీ వరకు ఉపయోగపడుతుంది. సబ్జెక్టు తెలుస్తుంది, ఒక ఇది ఇది ప్రొసీజర్ ఇలా ఉంది, ఈ అంతర్గత ప్రయాణం ఇలా ఉంది, మా ఫస్ట్ బొంకులో ఈ అనుభూతులు వస్తాయి, రెండో బొంకులో వస్తాయి, ఇలాగే ఏడు ఆరు బొంకుల్లో వస్తాయి, ఏడో బొంకులు వేసరికి ఇలా వస్తుంది. ఇవన్నీ థియరిటికల్గా తెలుస్తాయి మనకి. ఆ బొమ్మలు అవి చూసి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తుంటే అంతవరకు బాగానే ఉంది. కానీ మనం ఎక్కడున్నాం?
ఏ భూమిలో ఉన్నాం? మరి ఈ భూమి ప్రయాణాలు ఎలా ఉంటాయి? ఇవి కనిపించదు. ఇది ప్రయాణం కాని ప్రయాణం. ఇది ప్రయాణం కాని ప్రయాణం అంటే మనం ఎక్కడికి ప్రయా ప్రయాణం చేయం. మనిషి మనిషిలాగే ఉంటాడు. వాడు ఎలా ఉన్నాడో అలాగే ఉంటాడు. వాడు వాడు ఏ బట్టలు కట్టుకున్నా ఆ బట్టలే కట్టుకుంటాడు. కానీ వాడి చైతన్య స్థాయి ఏదైతే ఉందో ఆ చైతన్య స్థాయి పెరుగుతుంది. ఈ చైతన్య స్థాయి వల్ల వాడిలో అంతర్గత మార్పు వస్తుంది. ఈ చైతన్య స్థాయి పెరిగిన కొద్దీ వాడికి నిరాడంబరత్వం ఎక్కువ అవుతుంది. మనం చూడొచ్చు, దేని మీద వ్యామోహం ఉండదు. కోరిక రాహిత్యం అంటే ఏమిటో వాడికి అర్థమైపోతుంది. ఆ కోరిక రాహిత్యం చేస్తాడు. అలాగే ఎదరవాడు ఎవరైనా కష్టపడుతుంటే, ఎదరవాడు ఎవరైనా ఆ బాధపడుతుంటే వాడు చూడలేడు. వాడుకున్నది ఏదో వాడికి ఇచ్చేస్తాడు. నిస్వార్థ సేవ. ఆ నిస్వార్థ సేవ అనేటువంటి గుణం వాడికి ఆచరణలోకి వచ్చేస్తుంది. ఆచరించి చూపించేస్తాడు. వాడు ఎవరికి చెప్పడు. ఆ నిస్వార్థ సేవ ఆచరించి చూపించేస్తాడు. ఇది నిరాడంబరత్వం పెరిగిపోతుంది. దేని మీద వ్యామోహం ఉండదు. ఊరికే జీవిస్తామని పేరుకి జీవిస్తాడు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఏ ఇన్నోసెంట్గానే ఉంటుంది వాడి హృదయం. ఏ కల్మషం ఉండదు, ఏ అహంకారం ఉండదు, కోపం ఉండదు, కామం ఉండదు. అరిషడ్ వర్గాలు కూడా వాడికి చాలా నిమ్న చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. అవి లేవని కూడా చెప్పచ్చు. అలాంటి అలాంటి హృదయాలు ఏవైతే ఉన్నాయో అలాంటి హృదయంగా మన హృదయం మారాలి అంటే వాళ్ళకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో ఆ వ్యత్యాసం ఏది ఉందో చూసుకోవాలి. ఇదే దానికి రూ రూఢి. మనకెవరు ఆదర్శంగా అలా ఉన్న వాళ్ళంటే మండల సభ్యులు ఉన్నారు. బాహుకల్చర్ గారు కానీ, రిచ్ గారు కానీ, ఆదిగారు గారు కానీ వాళ్ళు ఎవరు జీవించి చూపించేశారు. వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు అనుకోండి. కానీ వాళ్ళ జీవన విధానం ఏదైతే ఉందో, బాబా ఏ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారో అవన్నీ మనం చదువుకున్నాం, మనకి తెలుసు. కథలన్నీ కూడా ఎన్నో కథలు ఉన్నాయి, అన్నీ తెలుసు. తెలుసున్నా కూడా మన జీవితం ఆ విధంగా గడుపుతూ గడుస్తుందా? కుదరట్లేదు మనకి. మన మన కుంపటి మందే. పొద్దున్న లేచిన సాయంత్రంగా పడుకునేదాకా మన వ్యవహారాల్లోనే మనం వచ్చేస్తుంది. ఈ రెండు గంటలు అలా ఓపికగా కూర్చుంటాం, వింటాం, బాగానే ఉంది. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఈ కార్యక్రమం మూసేస్తాం. మామూలే మన వ్యవహార వ్యావహారిక జీవితం అంటారు. ఈ వ్యావహారిక జీవితంలో, వ్యావహారిక జీవనంలో మనం కుంగిపోతున్నాం. దీనివల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండట్లేదు. ఎన్నైనా చెప్పండి, మనం మార్పు రావడం రావడం అసంభవం అయిపోతుంది. అన్నీ వింటున్నాం, కానీ మన మన దగ్గరకు వచ్చేసరికి, పర్సనల్గా మన విషయం వచ్చేసరికి మనం వాటిని ఆచరణలో పెట్టలేకపోతున్నాం. ఇక్కడ మనకి ఏ విధంగా చూసినా కూడా మనకి దారి లేదు, అన్ని దారులు మూసుకుపోయాయి. మీరు ఆలోచించుకోండి.
మీరు అనుకుంటున్నారు ఈ దారి కాకపోతే ఇంకో దారని, దారులు ఏం లేవు. మీ అంతటి మీరు దారి చేసుకోవాలి. మీ అంతటి మీరు దారి చేసుకుని మీకు బాట వేసుకుని, సరే ఈ రోజు ఈ పని చేశాను కదా, ఈ తప్పు చేశాను కదా, వాళ్ళ మీద నాకు లోపల కోపం ఉంది పైకి లేదు, కానీ లోపల ఉన్న కోపాన్ని నేను అణుచుకుంటున్నానా, నాకు ఈ ద్వేషభావం ఉంది అనుకుంటు అనుకుంటున్నానా? బాబా ఇదేనే మీకు సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య పరిష్కరించుకోవడానికి మీరు ఆందోళన చెందుతున్నారా లేదా? ఆందోళన చెందకూడదు కదా. అది ఎలా జరిగింది అలా జరుగుతుంది కదా, కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది. అయినా మీరు ఆయన కృప ఉంటే జరిగిపోతుంది, ఆయన ప్రేమ ఉంటే జరిగిపోతుంది అని ఎందుకు అనుకోవాలి? ఈ శరీరం ఎందుకు ఇచ్చాడు? నువ్వు చేసుకున్న కర్మను అనుభవించడానికి ఇచ్చాడు. మరి అను ఎంతవరకు అనుభవించావు? అది ఎందుకు ఆ లెక్క ఎందుకు చూసుకో? ఆ లెక్క కూడా చూసుకోవాలి కదా. ఆ లెక్కలు ఎందుకు చూసుకోము? నాకైపో అన్నీ సరిపోతుంటే ఎందుకే ఆయన వచ్చున్నాడా వచ్చేసా అలా ఆయన కరుణ కురిపించేయడానికి. మనం తెచ్చుకున్న మూట సంస్కారాల మూట, ఆ ఖర్చు పెట్టాలి కదా. ఆ ఖర్చు పెట్టేటప్పుడు ఎంతవరకు ఏ మేర ఖర్చు పెట్టుకుంటున్నాం? అడిగేవాడు లేడు మనల్ని. మనం ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం, ఇది బాబాయ్లో చెప్పారంటాం, ఏదైనా వస్తే బాబాయ్కి దోషేస్తున్నాం. ఆయన కరుణ ఉంటే అయిపోతుంది, ఆయన ప్రేమ ఉంటే అయిపోతుంది అని ఆయన ప్రేమ ఉంటే అయిపోతుంది, కరుణ ఉంటే అయిపోతుంది అంటే దానికి ఇంత పొడుగు చాటవాడు ఆ చాటభారతం చెప్పాడు ఆయన. నా కరుణ ఊరికే రాదని, నేను ఊరికే పంచిపెట్టను నా కరుణ అన్నాడు. బోల్డ్ కండిషన్స్ పెట్టాడు ఆయన కరుణ కావాలంటే. ఆయన కరుణ ఎలా వచ్చేస్తుంది? మన జీవన విధానం మార్చుకుంటే వస్తుంది. అంటే ఇక్కడ ఏం కావాలి? ప్రవర్తన బట్టి పరివర్తన. అది మన ప్రవర్తన ఏదుంది, మన పరివర్తన ఎలా ఉంది, ఈ రెండు వేరే చేసి చూసుకోవాలి. మన ప్రవర్తన ఒకలాగుంటే పరివర్తన ఎలా వస్తుంది? అందుకని మన ప్రవర్తనలో ముందు మార్పు రావాలి, జీవించే జీవన విధానంలో కొంచెమైనా మార్పు రావాలి. రోజుకి ఒక ఒక్క పది నిమిషాలైనా, ఇరవై నాలుగు గంటల కాలంలో పది నిమిషాలైనా ఆయన మీద ధ్యాస పెట్టి ఆయన ప్రేయర్ చేయడానికి కష్టమైపోతుంది మనకి. ప్రార్థన, ప్రభుస్తుతి, పశ్చాత్తాప ప్రార్థన మూడు నిమిషాలైనా చదివేస్తున్నారు, బట్టి పట్టుకుని వచ్చిన చదివేస్తున్నారు. అలా కాదు, నువ్వు ప్రతి అక్షరం దాంట్లో ప్ర ప్రభుస్థితిలో ప్రతి అక్షరం ఆకలింపు చేసుకోవాలి, హృదయానికి హత్తుకోవాలి, అలా ప్రేయర్ చేయాలి. అలా హృదయానికి హత్తుకునే ప్రేయర్ చేస్తే ఆయన కరుణ అప్పుడు వస్తుంది.
ఆయన నామం అలా చేస్తే అప్పుడు వస్తుంది. మెకానికల్గా చేసుకుపోతున్నాం, అన్నీ మెకానికల్గా చేసుకుపోతున్నాం. అవి అలా కాదు. ఆయన ఐదు సార్లు తలుచుకోమన్నాడు కనీసం ప్రేయర్ చేయకపోయినా కూడా. ఉదయాన్నే లేవగానే ఒకసారి ఐదు గంటలకి, మరి ఏడు గంటలకి, పన్నెండు గంటలకి, సాయంత్రం పడుకో రాత్రి పడుకోయేటప్పుడు ఇలా చెప్పారు ఆయన. కానీ అవేనే పాటిస్తున్నాను నేను. ప్రార్థన పక్కన పెట్టి కనీసం ఆ తలుచుకోవడైనా కూడా హృదయాంతరాలను తలుచుకుంటున్నామా? అది మన గుండెల మీద చేసుకోమనే చెప్పుకోవాలి. ఇక్కడ ఎవరు కొలమానం లేదండి, ఎవరో వచ్చి మనకి చెప్పరండి. మన అనుభూతులు మనవి, ఎవడేం చేయలేడండి. మనకి ఎక్కడో ఎంతో కొంత మార్పు తెచ్చుకోవాలి. ఈ పరివర్తనలో మార్పు రావాలి. వస్తుందా? పరివర్తనలో మార్పు వస్తే దానికి డంకా వాయించి చెప్పక్కర్లేదు, అన్ని చోట్లకి తిరగక్కర్లేదు. బాబా కోసం మీ రూమ్లో మీరు ఖాళీగా హాయిగా కూర్చుని ఎవరు ఆయన ఎవరిని ముప్పై సంవత్సరాలు మౌనం ఉండమన్నాడు ఆయన. ఆయన వేరే గుస్తాజీ, గుస్తాజీ అని
గుస్తాజీ హంసోటియా. గుస్తాజీ హంసోటియా.
గుస్తాజీ అంశం అదే. ఆయన అందరికంటే సీనియరు, సాయిబాబా దగ్గర ఉండేవాడు ఆయన. సాయిబాబా దగ్గరని మెహర్ బాబా దగ్గరికి వచ్చేసాడు. వాళ్ళే చెప్పేశారు, మేము నా దగ్గర ఏమీ లేదు, తాళం చెవి మెహర్ బాబాకి ఇచ్చేసానంటే మెహర్ బాబా దగ్గరికి వచ్చేసాడు. అయితే వచ్చిన తర్వాత ఆయన ఆయన్ని ముప్పై సంవత్సరాలు అదే ఉంచారు మౌనంలో ఉండమన్నాడు, ఉన్నాడు ఆయన. అలాంటి వాళ్ళు అదృష్టవంతులు. ఆయన ఒక గదిలో కూర్చోమన్నాడు, తలుపులేసి కూర్చోమన్నాడు, మౌనంగానే ఉండమన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో గదిలోంచి రావద్దన్నాడు, ఉపవాసం కూడా చేయమన్నాడు, ఏదో టైం ఇచ్చాడు. ఇలాగా నాగుపాము పైన ఆ ఆ గది పైన దూల మీద వేలాడుతోంది. దాన్ని చూశాడు. మౌన విరమణ చేయ మౌనం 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 ఉన్నాడు కాబట్టి పిలవలేడు ఎవరు, నేను పిలవలేదు. అలాగే కూర్చున్నాడు. దానికి ఎవరో పాలు ఏవో తీసుకొస్తే అప్పుడు అతను వాళ్ళకి చూపించాడు, ఆ పైనుంచి వేరేటి చూపించాడు. సరే వాళ్ళు ఏదో తీసుకొచ్చి వచ్చారు లోపలికి, మొత్తానికి పాము సంహరించేసాడు. అయితే అల్లా కొంచెం అదృష్టం ఏంటంటే ఆత్మలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాళ్ళకి ఒక్కొక్క అవస అవకాశాలు ఇచ్చి పరీక్షలు పెట్టాడు. వాళ్ళకు కూడా ఊరికే కాదు, ఆ పరీక్షలు కూడా వాళ్ళు నిలబడ్డారు. ఆయన ఇవ్వదలుచుకుంటే ఇస్తాడు, ఎవరికైనా ఇస్తాడు, కరుణామయుడు కాబట్టి దానికి అదేం లేదు, అది వేరే విషయం. అది దీంట్లో ఆయన ఉంటే ఇచ్చేస్తాడని మనం మనం చేసి చేయకుండా ఉంటే కుదరదు.
సార్ ఈ పాము
మనం మన కింకర్తం ఏదో ఖచ్చితంగా చేయాలి.
ఈ పాము
ఇవి చేసిన తర్వాత
ఆ పాము వచ్చినప్పుడు
ఎవరో మాట్లాడుతున్నారు.
ఆ పాము వచ్చినప్పుడు పాలు తాగిపించిన ప్లీడర్ సార్ ఆయన.
ఏమండి?
ప్లీడర్ ప్లీడర్ ఆ పాము వచ్చినప్పుడు పాలు తెచ్చేసినప్పుడు పాము స్నేక్ వచ్చింది చూడు, అది ప్లీడర్ అతను.
మౌనం ఉండమన్నారు కదా.
అవును.
మౌనం ఉండమన్నారు, మౌనంలో ఉన్నాడు,
ఆ.
మౌనంలో ఉండమన్నారు గుస్తాజీ. ఓకే సరే, ఎవరైతే ఉంది మనకి అది పెద్ద విషయం కాదు. ఆ నేను తప్పు చెప్పుండొచ్చాము, నాకు నాకు తెలిసిన మటుకు గుస్తాజీ అనుకుంటున్నాను. సరే, ఏదైనా కూడా అది ఆ విషయం కాదు, అక్కడ జరిగిన సంఘటన ఉండేటువంటి దాని వెనకాల ఉండే భావం చెప్తున్నాను నేను అంతే. అది మిగతా అవన్నీ పట్టించుకోకండి. అయితే ఇక్కడ జరిగే విషయం మన మన విషయానికి వచ్చినట్లయితే, మన దగ్గరకు వచ్చేద్దాం. మన విషయానికి వచ్చినట్లయితే ఈ ప్రవర్తన మనకి ఏదైతే ఉందో, ఈ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే మెహర్ బాబా చెప్పినటువంటి ఆ సేయింగ్స్ ఏవైతే ఉన్నాయో, మెసేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని అనుగుణంగా మనం నడుచుకుంటున్నామా? అలా నడుచుకోనప్పుడు ఇంకా అది పాయింట్కి వస్తే అదే కదా, ఇంకేముంది, ఇంకేం లేదు పాయింట్. ఆయన ఇచ్చిన మెసేజెస్ మనం ప్రతిరోజు కూడా బేరీజ్ వేస్తూ చూసుకుని మన మనం ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి వీటిని మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకోవాలి. మన జీవితంలో ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఎవరి జీవితం వాడిది, ఎవడి గుంపుడు వాడిది, ఎవడి సంస్కారాలు వాడివి, వాడి వాడి పరిస్థితులను బట్టి అక్కడ ఉండేటువంటి ఆ పరిస్థితులకు అనుగుణంగా వాడు మలుచుకోవాలి. మీ మీరు ఒక రకంగా మలుచుకుంటే నేను ఇంకో రకంగా మలుచుకోవాలి, మీరు మలుచుకుంటే నేను మలుచుకుందాం అంటే కుదరదు. అక్కడ పులిని చూసి నక్క వాత తట్టుకున్నట్టు ఉంటుంది, అలా కుదరదు. మీ సంస్కారాల ప్యాటర్న్ వేరు, నా సంస్కారాల ప్యాటర్న్ వేరు. ఒక ఇంట్లోనే కొడుకు ప్యాటర్న్ వేరు, కూతురు ప్యాటర్న్ వేరు, పెళ్ళాం ప్యాటర్న్ వేరు, భర్త ప్యాటర్న్ ప్యాటర్న్ వేరు. ఎవరి అకౌంట్ వాళ్ళది. అందుకని మనకి మనమే బేరీ చేసి చూసుకోవాలి. నా జీవితం ఎలా నడుస్తుంది కదా, నాకు ఇలాంటి ఈ విధమైనటువంటి ఈ రకమైనటువంటి సంస్కారాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఈ సంస్కారాలు ఖర్చు పెట్టుకుందుకు ఈ శరీరం ఇచ్చారు కదా, అందుకని ఇలాంటి కష్టాలు నాకు వస్తున్నాయి. నా భార్యకి రాకపోవచ్చు అది వేరే సంగతి, నా కొడుకు రాకపోవచ్చు అది వేరే సంగతి, నా బ్రదర్ రాకపోవచ్చు అది వేరే సంగతి. నా నా ప్యాటర్న్ వేరు, వాళ్ళ ప్యాటర్న్ ఎవరిది వాళ్ళే, ఎవరి ప్యాటర్న్ వాళ్ళదే కాబట్టి వాళ్ళ సంస్కారాలను బట్టి ఉంటాయి కాబట్టి ఎవరికి వాడే చూసుకోవాలి. అందుకని నా అకౌంట్ నేనే చూసుకోవాలి. నేను ఈ విధమైన కష్టాలు పడుతున్నాను, ఈ మానసిక సంఘర్షణకి నాకు ఎదురైన మానసిక సంఘర్షణలు ఇవి, నాకు ఎదురైన మానసిక సంఘర్షణలు నేను ఈ విధంగా ఎదుర్కొంటున్నాను. అయితే వీటి నుంచి బయటపడాలంటే బాబా ఏం చెప్పారు, బాబా చెప్పిన మెసేజ్ నాకు ఇక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయ చేయగలుగుతాను. దానికి కూడా సహనం కావాలి అక్కడ. ఆ సహనం అనే పదం ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. మిన్ను విరిగి మీద పడినా సరే సహనమే.
ఆ కష్టం వచ్చిందా అనుభవించేస్తున్నాను, సరే ఇంకా అనుభవించు, ఇంకా అనుభవిస్తున్నాను, ఇంకా అనుభవించు, ఇంకా అనుభవిస్తున్నాను, అంతే. దాని సమాధానం లేదు. ఎందుకని? ఈ సంస్కార ప్యాటర్న్ అలా ఉంది కాబట్టి దాని ప్రకారం నేను అనుభవించాల్సి ఉంది కాబట్టి నేను అనిపిస్తున్నాను అంతే. మీ ఆకలి వేరండి, నా ఆకలి వేరండి, మీ దాహం వేరండి, నా దాహం వేరండి. మీరు ఆకలి వేస్తే తింటారు, దాహం వేస్తే తాగుతారు. అలాగే నాకు ఆకలి వేస్తే నేను తింటాను, నాకు దాహం వేస్తే నేను తాగుతాను. అందుకని నేను మీకు దాహం వేస్తుందని నేను తాగను కదా. ఇది కూడా అంతే, ఇది కూడా అంతేనండి. అందుకని ఈ విషయాలన్నీ కూడా ఎవరికి వాళ్ళదే కాబట్టి ఎవరికి వాళ్ళు వేరు చేసి చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం మనం జీవించే జీవన విధానం ఏ విధంగా ఉంది అంటే దాని ప్రకారమే మనం నడుచుకోవాలి. కాబట్టి మనకు ఉండేటువంటి వ్యక్తులు కలయిక కలయిక కూడా మీరు ఆశ్చర్యం పోతారు. మీరు ఇప్పుడు మా బ్రదర్ కూడా ఫ్రెండ్స్ ఉండకపోవచ్చు, మా బ్రదర్ కూడా రిలేషన్ ఇంకొకరికి ఉండకపోవచ్చు. వాళ్ళు వాడి రిలేషన్, వాడి ఫ్రెండ్స్, వాడి సర్కిల్ వాడికి ఉండొచ్చు. నా ఫ్రెండ్స్ నా సర్కిల్ నాకు ఉండొచ్చు. ఇలా ఎందుకు ఉంది అంటే వాళ్ళతోటే సంస్కారాలు ముడిపడి ఉన్నాయి నాకు. మా బ్రదరు చుట్టం ఎవరు అంటే వాళ్ళ వాళ్ళ సంస్కారాలు నాకు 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 ముడిపడి లేవు. నాకున్న రిలేషన్షిప్, నాకుండేటువంటి సంబంధం, నా కొడుకు, నా కోడలు, నా కూతురు, నాకు ఎవరు ఉంటే వాళ్ళు. ఆ ఈ ఈ రిలేషన్ ఎక్కడ వస్తుంది? ఈ సంస్కారాన్ని బట్టి వస్తుంది. అది గ్రహించుకోవాలి. పొద్దున్న ఎవరితో నేను మాట్లాడానంటే వాడికి నాకు సంస్కారం లింక్ ఉంది కాబట్టి వాడితో మాట్లాడాను, లేకపోతే వాడితో నేను మాట్లాడను, నాకు పని ఉండదు. అందుకే ఆ లింకు ఏ విధంగా తెగిపోతుంది అంటే వీలైనంత క్లుప్తంగా వాడితో నేను మాట్లాడి వాడి సంస్కారాలు నేను పుచ్చుకోకుండా ఉండి, నా సంస్కారాలు వాడికి ఇవ్వకపోయినా దేవుడు విరోధుడు, కానీ వాడి సంస్కారాలు నేను పుచ్చుకోకుండా జాగ్రత్త పడితే చాలు. తన్ను తాను తెలుసుకున్నవాడు బ్రహ్మంత వాడు మా అమ్మ చెప్పేది. తన్ను వాడు తెలుసుకుంటే తను తన తప్పు తాను తెలుసుకుంటే బ్రహ్మంత వాడు అనేది. తన తప్పు తాను తెలుసుకోవాలి. ఇక్కడ నా సంస్కారం నేను తెలుసుకోవాలి. తన తప్పు తాను తెలుసుకుంటే బ్రహ్మంత వాడని. అలాగే నా తప్పు నేను తెలుసుకోవాలి. ఈ సంస్కారం ఇలా ఈ ఈ విధం ఏంటంటే ప్యాటర్న్ నాకు వచ్చింది, ఈ కష్టం నాకు వచ్చింది అంటే నా తప్పు నేను తెలుసుకోవాలి. ఓహో ఎందుకని వచ్చిందా, అయితే ఇలా నేను బిహేవ్ చేయకూడదు, ఇలా బిహేవ్ చేయాలి. అక్కడ పరిష్కారం అయిపోతుంది. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ తెంచుకుపోవాలి ఇవి. అలా తెంచుకుపోయే విధానమే ఆచరణాత్మక జీవనం. ఇది కర్మ సిద్ధాంతంలో ముఖ్యంగా కూడా ఇదే ముఖ్యమైనది. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఆచరణాత్మక జీవనం. దీన్నే కార్యకారణ ఏమంటారు దాన్ని, కార్యకారణ ఏదో ఉంది. ఆ కార్యకారణ దీని వల్ల సంస్కారంలో వస్తాయి. అందుకని ప్రతి క్షణం కూడా ఇవి వస్తూనే ఉంటాయి. మనం అలా పుంఖాలు పుంఖాలుగా మనసు మీద ముద్రలు పడిపోతూ ఉంటాయి. ఈ మానస సంస్కారాలు పడిపోతూ ఉంటాయి, ఆ ఈ భౌతిక మా మాట్లాడితే ఈ మాటల వల్ల సంస్కారాలు పడిపోతూ ఉంటాయి, ఏం చేస్తే చేతలు పడిపోతూ ఉంటాయి. ఇవి ఆగవు, ఇవి ఏమాగినా ఆగవు నిద్రపోయేటప్పుడు తప్ప, అది కూడా గాఢ నిద్రలో ఉన్నప్పుడు తప్ప. మళ్ళీ కళ్ళు వస్తే కళ్ళు కూడా ఒక రకమైన సంస్కారాలు, లైట్ సంస్కారాలు అయినా ఏవైనా కూడా అవి లైట్గా ఉంటాయి సంస్కారాలు కళ్ళు కూడాను, అది వేరే సంగతి. అయినా కూడా అప్పుడు కూడా మనకి మనసు సెమీ మైండ్ అక్కడ వర్క్ చేస్తుంది కాబట్టి దాని తాలూకు సంస్కారాలు కూడా అక్కడ పడే అవకాశం ఉంది. అందుకని మనకేమిటి అంటే ఈ ప్యాటర్న్ ఇలా ఉంది కాబట్టి, మన జీవితం ఇలా ఉంది కాబట్టి దీన్ని బట్టి మనం మన జీవన విధానాన్ని మలుచుకున్నప్పుడు, ఈ పరివర్తన మార్చుకున్నప్పుడు, ఈ పరవ మన పర మన ప్రవర్తన ఏదైతే ఉందో ఈ ప్రవర్తన బట్టి పరివర్తన వస్తుంది. అందుకని మన ప్రవర్తన మారాలి. మన ప్రవర్తన మారితే పరివర్తన వస్తుంది. ఆ పరివర్తనే ఆ గమ్యాన్ని తీసుకెళ్తుంది. అందుకని మన ఆ ప్రేమ సిద్ధాంతాన్ని మనం విధంగా ఆకలింపు చేసుకుని అనుసరించి దాన్ని ఆచరణ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. అది అవతార్ మెహర్ బాబాకి జై. నేను తప్పులు చెప్తే క్షమించండి, నాకున్న భావ నేను అవగాహన చేసుకునే విధానంలో నేను చెప్పాను అంతే. అవతార్ మెహర్ బాబాకి జై.
చాలా బాగా చెప్పారు సార్, thank you.
ఇప్పుడు కొద్ది క్షణాలు అవతార్ మెహర్ బాబాకి జై. హృదయాంతరంలోంచి బాబాని కొద్ది క్షణాలు మౌనంగా తలుచుకుందామండి.